ఈరోజు వరల్డ్ గ్లోకోమా వీక్ సందర్భంగా modern eye and research centre వారి సహకారంతో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేత్ర శిబిరం అవగాహన కార్యక్రమం నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో మోడర్న్ ఐ హాస్పిటల్ డాక్టర్ చిన్మయి గారు, డాక్టర్ వినీల గారు కంటిని జాగ్రత్తగా కాపాడుకోవాలని, నీటి కాసులు మూడు వందల మందికి నేత్ర పరీక్షలు నిర్వహించి మరియు శుక్లాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డివి సుబ్బరాజు గారు, కార్యదర్శి స్వర్ణ రమేష్ బాబు గారు, మా అసోసియేషన్ వ్యవస్థాపకులు మేకల నరేందర్ రెడ్డి గారు, సభ్యులు రాఘవేంద్ర శెట్టి, డాక్టర్ అంకిరెడ్డి గారు, అమరేందర్ రెడ్డి గారు, రవి అసోసియేషన్ సభ్యులు ఈ కార్యక్రమంలో వాకర్స్ పాల్గొన్నారు.
కార్లు కొంచెం పార్కింగ్లోనే దయచేసి పెట్టవలసిందిగా అభ్యర్థన. దయచేసి స్టేడియం వారితో సహకరించాలి. అది స్టేడియం వారి అభ్యర్థన సార్. ప్రతి ఒక్క వాకర్ కూడా
ఉన్నానండి. ప్రపంచ గ్లకోమా వారోత్సవాలు జరుగుతున్నాయి. సో దాని సందర్భంగా ఇది మార్చి పదో తారీఖు నుంచి పదహారో తేదీ వరకు జరుగుతుందండి. సో దీని సందర్భంగా nellore లో పలు పలు ప్రదేశాలలో గ్లకోమా స్క్రీనింగ్ అనేది చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో చేస్తున్నామండి. వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరపున చేస్తున్నాము, మోడర్న్ ఐ హాస్పిటల్ తరపున కూడా చేస్తున్నాము. ఇందులో ఏంటంటే కంట్లో అందరికీ కూడాను ప్రెషర్ చెక్ చేసి, నరం అనేది చెక్ చేసి, నీటి కాసులు ఉందా లేదా అండ్ అనుమానం ఉన్న వాళ్ళని హాస్పిటల్కి రెఫర్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేసి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడానికి స్క్రీనింగ్ చేస్తున్నాము. ముఖ్యంగా అసలు ఈ స్క్రీనింగ్ ఎందుకు చేస్తున్నాము అంటే ఈ జబ్బు అంటే నీటి కాసులు, ఈ నీటి కాసులు అంటే ఏంటి అంటే కంట్లో ప్రెషర్ అండి. సో ఒత్తిడి వల్ల నరం అనేది డ్యామేజ్ అవుతుంది అండ్ ఇందులో ఎటువంటి లక్షణాలు పేషెంట్కి ఉండవు. సో ఒక డాక్టర్ అనేది గుర్తిస్తేనే దాన్ని మనం వీలైనంత త్వరగా గుర్తించగలము. పేషెంట్కి తెలిసేసరికి అది చాలా ఆలస్యం అవుతుంది. కాబట్టి ఇలా స్క్రీనింగ్ కార్యక్రమాలు ఇవన్నీ చేపట్టడం వల్ల త్వరగా ఐడెంటిఫై చేస్తే మనం వాళ్ళని అంధత్వం నుంచి కాపాడే వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతామండి.
ఈరోజు వరల్డ్ గ్లకోమా దినోత్సవం సందర్భంగా modern H eye has eye and research centre వారి ఆధ్వర్యంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ సౌజన్యంతో ఈ కంటి పరీక్షల శిబిరాన్ని నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా కంటి మన అవయవాలన్నిటికంటే కూడా కన్ను చాలా ప్రధానమైనటువంటిది కాబట్టి ఈ కంటి పరీక్షలకు సంబంధించి అశ్రద్ధ చేస్తూ ఉంటాము. మనం ప్రతిరోజు వాకింగ్ చేస్తూ ఉన్నప్పుడు లేదా ఇతర ప్రాంతాల్లో మనం పర్యటిస్తున్నప్పుడు గాలి మూలంగా మన కళ్ళల్లో దుమ్ము పడతాం. దాన్ని మనం కొంచెం నెగ్లెక్ట్ చేసిన దానివల్ల కళ్ళు అనేక రకాలైనటువంటి రుగ్మతలకు లోనవుతూ ఉంటాయి. ఈ అవగాహన కల్పించి వాకర్స్కి కానీ మిగిలినటువంటి పబ్లిక్ కూడా కన్ను యొక్క ప్రాధాన్యత తెలియజేయాలని, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పి ఆ ఆశయంతో ఈరోజు ఈ శిబిరాన్ని నిర్వహించుకున్నాం. ఈ శిబిరంలో దాదాపు మూడు వందల మంది వాకర్సులు ఇతరులు పాల్గొని సభను దిగ్విజయం చేసిన దానికి ఈ మోడర్న్ ఐ హాస్పిటల్ సిబ్బందికి మరియు మన వాకర్స్ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ముఖ్యంగా మోడర్న్ I care నుంచి I test, అదేవిధంగా రెటినా టెస్టు మొత్తం కూడా చేసేదానికి మా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళని పిలవగానే వచ్చిన దానికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా అసోసియేషన్కి అందరూ సహకరిస్తున్నందుకు, వివేకానంద వాకర్స్ అసోసియేషన్కి అందరూ సహకరిస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోతే ఆ గ్రౌండ్లో వాకర్స్ వాకింగ్ చేసే దానికోసంగా ఆ గ్రౌండ్ ఉంటే మొత్తం దుమ్ము ధూళి మొత్తం పైకి లేస్తుంది. కావున ప్రతిరోజు సాయంకాలం నాలుగు ట్రిప్పులు ట్రాక్టర్లతోటి వాటర్ చల్లి మా వాకర్స్కి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో మా వివేకానంద రెడ్డి వాకర్స్ అసోసియేషన్ తరఫున మేము ఈ వాటర్ కొడతా ఉన్నాం.